ఓకే అండి, welcome to Devender methods. ఈరోజు మనకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించి ఒక ఎయిత్ యూనిట్ ఉందండి. ఆ ఎయిత్ యూనిట్లో ప్రతిభావంతులు ఎవరు, మంద అభ్యాసకులు ఎవరు, వారికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఒక చిన్న టాపిక్ ఉంది. దాంట్లో ప్రతిభావంతుల మీద మనకు క్వశ్చన్స్ అడుగుతున్నాడు కాబట్టి కొంత మనం డిస్కస్ చేద్దాం. ఎవరు అతను వారు అంటే ప్రతిభావంతులండి. ప్రతిభావంతులు. ఈ ప్రతిభావంతుల్ని మరొక పేరు ఏంటంటే వరదత్తులు అని చెప్పి కూడా అంటారు. వరదత్తులు అని కూడా అంటారు. వీరిని మరొక పేరు కూడా ఉందండి, అధిక ప్రజ్ఞావంతులు అంటారు. ప్రతిభావంతులు, వరదత్తులు, అధిక ప్రజ్ఞావంతులు అని కూడా అంటారు. ఇప్పుడు మనందరం కూడా ప్రజ్ఞావంతులమే, మీరైనా నేనైనా అందరూ కూడా ప్రజ్ఞావంతులు. కానీ ఈ ప్రజ్ఞావంతుల కంటే అధిక సామర్థ్యాన్ని కనబరిచేవారు ఎవరైతే ఉన్నారో వారినే ప్రతిభావంతులు అంటారని గుర్తుపెట్టుకోండి. మరి ఈ ప్రతిభావంతులు ఎవరు అంటే ప్రత్యేక అవసరాలున్నటువంటి పిల్లలే ఈ యొక్క ప్రతిభావంతులు. ఎవరండి ఇక్కడ? ప్రత్యేక ప్రత్యేక అవసరాలున్న పిల్లలు. ఈ ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లల్లో ఒకరెవరంటే ప్రతిభావంతులు అని గుర్తుపెట్టుకోండి. మరి ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలు ఎవరు అంటే బదిరులు ఉన్నారు, అంధులు ఉన్నారు, అభ్యసన వైకల్యం గల పిల్లలు ఉన్నారు, బహుళ వైకల్యం గల పిల్లలు కూడా ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకి సంబంధించిన వ్యక్తులే. ఏకసంతాగ్రహులు అంటే ప్రతిభావంతులు. నెమ్మదిగా నేర్చుకునేటటువంటి విద్యార్థులు అంటే స్లో లెర్నర్స్, వీరిని మంద అభ్యాస అభ్యాసకులు అంటారు. దీర్ఘకాలం అనారోగ్యంతో బాధపడేటటువంటి వ్యక్తులు, ఏకాగ్రత లోపించినటువంటి వ్యక్తులు, వీరందరూ కూడా ఏంటంటే ఈ యొక్క ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలు. ఈ ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లల్లో ఒక ఇద్దరు మనకున్నారు. ఎవరంటే మన మ్యాథమెటిక్స్ మెథడాలజీలో ప్రతిభావంతులు అండ్ మంద అభ్యాసకులు ఉన్నారు. మరి వీరికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి అనేది ఇక్కడ కావాల్సింది. ఓకే, దీనికంటే ముందు మనం ఏం చేద్దామంటే మరి ప్రత్యేక విద్య అందిస్తాం ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకు. మరి ప్రత్యేక విద్య ఎవరికి అందిస్తాం? ప్రత్యేక లక్షణాలు ఉన్నటువంటి పిల్లలకు అందించే విద్యనే ప్రత్యేక విద్య అని చెప్పి అంటారు. మరి ప్రత్యేక విద్య యొక్క లక్ష్యం కూడా ఏమిటి అంటే ఇక్కడ చూడండి, ప్రత్యేక లక్షణాలు ఉన్నటువంటి పిల్లలకు అందించే విద్యనే ప్రత్యేక విద్య అంటాం. మరి ప్రత్యేక విద్య యొక్క లక్ష్యం ఏంటి అంటే ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలను, పిల్లల యొక్క ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లల యొక్క సామర్థ్యాలను, ఏంటంటే ఇక్కడ సామర్థ్యాలను, ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లల యొక్క సామర్థ్యాలను గుర్తించి గుర్తించి వీరికి తగినటువంటి ట్రైనింగ్ శిక్షణనిచ్చి గరిష్ట స్థాయికి, ఏంటంటే ఇక్కడ గరిష్ట స్థాయికి గరిష్ట స్థాయికి అభివృద్ధి చేయడమే ఈ యొక్క ప్రత్యేక విద్య యొక్క లక్ష్యం అని గుర్తుపెట్టుకోండి. ఓకే, చూడండి ఒకసారి, ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలను వారి యొక్క సామర్థ్యాలను గుర్తించి వారికి తగిన ట్రైనింగ్ శిక్షణనిచ్చి గరిష్ట స్థాయికి అభివృద్ధి చేయడమే ప్రత్యేక విద్య యొక్క మెయిన్ లక్ష్యం. ఆ ప్రత్యేక విద్య ఎవరికి ఇస్తామంటే ప్రతిభావంతులకు ఇస్తాం, మనం మంద అభ్యాసకులకు ఇస్తాం. అంటే మనకున్నటువంటి ఇద్దరు వ్యక్తులలో. మరి ఈ యొక్క ప్రత్యేక అవసరాలు వినండి, చాలా ఇంపార్టెంట్. ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి మొట్టమొదటిగా ఒక వ్యక్తి గ్రంథం రాశాడు. ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి మొదటగా ఒక గ్రంథం రాశాడు. ఎవరు అతను అంటే చూడండి ఒకసారి, శామ్యూల్ శామ్యూల్ కిర్క్ అనేటటువంటి వ్యక్తి ఒక గ్రంథాన్ని రాశాడు. ఎవరి కోసం అంటే ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి. ఆ గ్రంథం పేరేం పేరని అడుగుతారు, గుర్తుపెట్టుకోండి. ఏంటి ఆ గ్రంథం అంటే ఏంటి ఆ గ్రంథం అంటే ఇక్కడ రాస్తున్నాను, educational educational for exceptional exceptional childrens. చూడండి ఒకసారి, శామ్యూల్ కిర్క్ ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి ఒక గ్రంథాన్ని రాశాడు. ఆ గ్రంథం ఏంటంటే ఎడ్యుకేషనల్ ఫర్ ఎక్సెప్షనల్ చిల్డ్రన్స్ అనేటటువంటి గ్రంథాన్ని రాశాడు ఈ యొక్క శామ్యూల్ కిర్క్. ఈ శామ్యూల్ కిర్క్ ఏమన్నాడంటే ప్రతిభావంతులను దృష్టిలో పెట్టుకొని ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే తరగతి గదిలో ఎవరి నిష్పాదన అయితే అత్యంత చెప్పుకోదగినదిగా ఉంటుందో వారే ప్రతిభావంతులు అని చెప్పి ఈ యొక్క శామ్యూల్ కిర్క్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి డన్ అనేటటువంటి ఒక వ్యక్తి ఏం చేశాడంటే ఈ యొక్క ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లల్ని పన్నెండు రకాలుగా వర్గీకరించాడు. ఎన్ని రకాలుగా? పన్నెండు రకాలుగా. అంటే డన్ అంటే ఏంటి? డజను అని గుర్తుపెట్టుకోండి. డన్ అంటే డజన్, అలా గుర్తుపెట్టుకుంటే పన్నెండు రకాలుగా వర్గీకరించాడు. ఈ పన్నెండు రకాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఎవరంటే ప్రతిభావంతులు కూడా ఒకరు. ఓకే, మరి ప్రత్యేక అవసరాలకు సంబంధించి కూడా ఒక కొఠారి కమిషన్ ఒక మాట చెప్పడం జరిగిందండి. ఏంటిదంటే చూడండి ఒకసారి, కొఠారి కమిషన్ ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి ఒక మాట చెప్పడం జరిగింది. ఏం చెప్పారంటే ఈ యొక్క కొఠారి కమిషన్ అంటే ఎవరైనా దౌలత్ సింగ్ కొఠారి. ఈ కొఠారి కమిషన్ ఎప్పుడు nineteen sixty four sixty six అండి. ఈ యొక్క కొఠారి కమిషన్ ఒక మాట చెప్పడం జరిగింది. ఏమన్నారంటే ప్రత్యేక విద్య అనేది కేవలం మానవత్వపు పునాదులపైనే కాక వారి ప్రయోజనం ఆధారంగా జరగాలి అని చెప్పి ఈ యొక్క కొఠారి కమిషన్ కూడా ప్రత్యేక విద్యను దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలు దృష్టిలో పెట్టుకొని ఒక డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. ఏమన్నాడు ఇక్కడ? ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి ప్రత్యేక విద్య అనేది కేవలం మానవత్వపు పునాదుల మీదనే కాక వారి ప్రయోజనం ఆధారంగా జరగాలి అని చెప్పి ఫేమస్ డెఫినేషన్ ఇవ్వడం జరిగింది ఈ యొక్క కొఠారి కమిషన్ చెప్పడం జరిగింది. ఓకే, దాంతో పాటుగా ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఈ ప్రత్యేకమైన పిల్లల్లో మనకి ఎవరు అంటే ప్రతిభావంతులు. ఎవరండి ఈ యొక్క ప్రతిభావంతులు? ఈ ప్రతిభావంతులు సాధారణమైనటువంటి జనాభాలో ఎంత శాతం ఉంటారంటే టూ టు ఫైవ్ పర్సెంట్ ఉంటారు. ఎంత శాతం ఉంటారండి? టూ టు ఫైవ్ పర్సెంట్ ఉంటారు. కానీ ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు కదా, ఆ ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలు కూడా సాధారణమైన జనాభాలో ఎంత ఉంటారు వారు అంటే ఈ యొక్క ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలు సాధారణమైనటువంటి జనాభాలో ఎంత శాతం ఉంటారంటే పది నుంచి పదిహేను శాతం మంది వారు ఉంటారు. ఇక్కడ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎలా అడుగుతారంటే ఎడ్యుకేషనల్ ఫర్ ఎక్సెప్షనల్ చిల్డ్రన్స్ అనే గ్రంథాన్ని రాసిన వ్యక్తి ఎవరు అంటాడు, లేదా శామ్యూల్కు సంబంధించినటువంటి గ్రంథాన్ని గుర్తించండి అని చెప్పి అడుగుతాడు. రెండు రెండు విధాలు అడుగుతాడు. నెక్స్ట్ డన్ అనేటటువంటి వ్యక్తి ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలు ఎన్ని రకాలుగా వర్గీకరించారంటాడు, డజన్ అలా గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎవరి నిష్పాదన అయితే తరగతి గదిలో అత్యంత చెప్పుకోదగినదిగా ఉంటుందో వారే ప్రతిభావంతులు అన్నటువంటి వ్యక్తి ఎవరంటే ఈ యొక్క ఎవరన్నారు శామ్యూల్ కిర్క్. ఇక్కడ మూడు క్వశ్చన్స్ మనం ఇక్కడ నేర్చుకున్నాం. తర్వాత మళ్ళీ చూడండి ఒకసారి, ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలు సాధారణ జనాభాలో ఎంత శాతం ఉంటారంటే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్. అదే మరి ప్రతిభావంతులు సాధారణ జనాభాలో ఎంతమంది ఉంటారంటే టూ టు ఫైవ్ పర్సెంట్. ఇక్కడ కనీసం మనం ఐదారు క్వశ్చన్స్ మనం నేర్చుకున్నాం ఇక్కడ. ఓకే రైట్ నాన్న. అయితే ఇక్కడ ఈ ప్రతిభావంతులు అనేటటువంటి పదాన్ని ప్రతిభావంతులు అనేటటువంటి పదాన్ని మొదటగా పలికినటువంటి వ్యక్తి ఎవరంటే ఎవరంటే sir Francis sir Francis Galton అనేటటువంటి వ్యక్తి ప్రతిభావంతులు అనేటటువంటి పదాన్ని ఎప్పుడు పలికాడంటే పద్దెనిమిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో ప్రతిభావంతులు అనే పదాన్ని ఈ యొక్క సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ పలకడం జరిగింది. ఓకే, ఎప్పుడు ఎయిటీన్ సిక్స్టీ నైన్లో. మరి ఎవరు సార్ ఈ యొక్క సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ అంటే హెరిడటరీ జీనియస్ అనేటటువంటి గ్రంథాన్ని రాసినటువంటి వ్యక్తి ఈ యొక్క సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. ఇంకో గ్రంథం కూడా ఫేమస్ గ్రంథం ఉంది, and enquiry into human faculty faculty and its development అనేటటువంటి గ్రంథాన్ని కూడా రాశాడు ఈ యొక్క సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. మానవ మితి ప్రయోగశాలను కూడా ఏర్పాటు చేసిన వ్యక్తి సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. మొట్టమొదటిసారిగా ప్రతిభావంతులు అనేటటువంటి పదాన్ని తెలపడం జరిగింది ఫ్రాన్సిస్ గాల్టన్. ఓకే, అయితే ఇక్కడ మరి ప్రతిభావంతులు అనే దాని మీద ఎవరు ప్రతిభావంతులు ఏంటి అంటే ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ ప్రతిభావంతులు అనేటువంటి వ్యక్తులు అంటే వన్ ఫార్టీ ఐక్యూ, ఈ యొక్క వన్ ఫార్టీ ఐక్యూ ఎవరైతే ఉందో వారే ప్రతిభావంతులు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ హోలింగ్ హోలింగ్ వర్త్ అండ్ బెకర్ అనేటటువంటి వ్యక్తులు ఏమన్నారంటే ఎవరికైతే ఐక్యూ అనేది ఎవరికైతే ఐక్యూ అనేది వన్ థర్టీ ఎబో ఉంటుందో వారే ప్రతిభావంతులు అని చెప్పి హోలింగ్ వర్త్ అనేటటువంటి వ్యక్తి చెప్పాడు. కామన్గా ఈ యొక్క ప్రతిభావంతుల యొక్క ఐక్యూ ఇంటెలిజెంట్ క్వోషెంట్ ఎంత ఉంటుందంటే వన్ ఫార్టీ ఎబో ఉంటుందని చెప్పి కామన్గా అనుకుంటున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా ఒక బెంట్లీ అనేటటువంటి వ్యక్తి ఒక మాట కూడా అన్నాడు. ఏమన్నాడంటే అసాధారణ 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 మేధాశక్తి ఉన్నటువంటి అసాధారణ మేధాశక్తి ఉన్నటువంటి వ్యక్తులు, అభిరుచి ఎక్కువ అభిరుచి కలిగినటువంటి వ్యక్తులు, అంతేకాకుండా అసాధారణ మేధాశక్తి అభిరుచి కలిగినటువంటి వ్యక్తులు, సమాజానికి సంబంధించినటువంటి కౌశలాలు వినియోగించే వారే ఈ యొక్క ప్రతిభావంతులు అని చెప్పి ఈ యొక్క బెంట్లీ అనేటటువంటి వ్యక్తి కూడా చెప్పడం జరిగింది. ఓకేనండి, ఇవి ప్రతిభావంతులకు సంబంధించి. కానీ ఇంకొక ఫేమస్ వ్యక్తి ఉన్నాడు, ఎవరైనంటే బ్రాండ్ వీన్ అనేటటువంటి వ్యక్తి అండి. ఎవరైనంటే బ్రాండ్ వీన్. ఈ ప్రతిభావంతుల మీద బ్రాండ్ వీన్ అనేటటువంటి వ్యక్తి ఈ యొక్క ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు చూడండి ఒకసారి, బ్రాండ్ వీన్ అనేటటువంటి వ్యక్తి ప్రతిభావంతులైనటువంటి విద్యార్థుల్ని పది సంవత్సరాల పాటు పది సంవత్సరాల పాటు పరిశోధన జరిపి ఈ యొక్క ప్రతిభావంతులైన విద్యార్థులు పది సంవత్సరాల పాటు పరిశోధన జరిపి మూడు కారకాల ద్వారా గుర్తించవచ్చు. ఎన్ని కారకాలండి? మూడు కారకాల ద్వారా గుర్తించవచ్చు అని చెప్పి పది సంవత్సరాల పాటు పరిశోధన జరిపి ప్రతిభావంతుల్ని గుర్తించడం జరిగింది. అంటే ఇక్కడ ఏంది, బ్రాండ్ వీన్ అనే వ్యక్తి పది సంవత్సరాల పాటు పరిశోధన జరిపి మూడు కారకాల ద్వారా ప్రతిభావంతుల్ని గుర్తించవచ్చు అని చెప్పి బ్రాండ్ వీన్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది. ఆ మూడు కారకాలు ఏంటంటే, ఒకటి జన్యుపరమైన కారకాలు. ఏంటంటే ఇక్కడ జన్యుపరమైన జన్యుపరమైన కారకాలు, అదేవిధంగా ప్ర ప్రశ్నించే స్థాయి, మూడు చురుగ్గా స్పందించే లక్షణం. ఇవి పది సంవత్సరాల పాటు పరిశోధన జరిపి పరిశోధన జరిపి ఈ ప్రతిభావంతుల్ని మూడు కారకాల ద్వారా గుర్తించవచ్చని చెప్పి బ్రాండ్ వీన్ అనే వ్యక్తి చెప్పాడు. ఏంటవి? జన్యుపరమైన కారకాలు, ప్రశ్నించే స్థాయి, నెక్స్ట్ చురుగ్గా స్పందించే లక్షణం అన్నాడు. అంటే ఇక్కడ జన్యుపరమైన కారకాలు అంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ అండి. ఇక్కడ ప్రశ్నించే స్థాయి అంటే లెవెల్ ఆఫ్ క్వశ్చనింగ్ అని, నెక్స్ట్ తక్షణం స్పందించే లక్షణం అంటే యాక్టివిటీ అండి, అంటే యాక్టివిటీ ఫ్యాక్టర్స్, యాక్టివేటింగ్ ఫ్యాక్టర్స్ అని చెప్పి అంటాం. ఈ మూడు కారకాలు ఈ యొక్క ప్రతిభావంతుల్ని ఈ కారకాల ద్వారా గుర్తించవచ్చు అని చెప్పి ఈ యొక్క ఎవరన్నారు, బ్రాండ్ వీన్ అనేటటువంటి వ్యక్తి అండి. మరి ప్రతిభావంతుల యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే, తరగతి గదిలో ఉన్నప్పుడు ఉపాధ్యాయుడు ప్రశ్నిస్తే ఆ ప్రశ్నలకు ఖచ్చితమైనటువంటి వేగవంతమైనటువంటి సమాధానం చెప్పగలుగుతాడు. ఈ యొక్క ప్రతిభావంతున్నటువంటి లక్షణం. అసాధారణ మేధాశక్తి ఉంటుంది. ఈ యొక్క సమస్య సాధనలో అందరికంటే ముందుంటాడు. ఏదైనా ఉపాధ్యాయుడు ఎగ్జామ్ పెట్టినా కూడా తరగతి గదిలో అందరికంటే ఎక్కువ ప్రతిభను కనబరుస్తాడు ఈ యొక్క విద్యార్థి. ఈ యొక్క ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, ఏదైనా సమస్య, గణిత శాస్త్రం సంబంధించిన సమస్య గురించి ఎక్కువ సేకరణాశక్తి ఉంటుంది, సేకరణ బాగా చేయగలుగుతాడు. అదేవిధంగా అమూర్తమైనటువంటి ఆలోచన సామర్థ్యం కలిగి ఉంటుంది, ఏకాగ్రతతో ఉంటాడు, పరిశీలనా శక్తి ఉంటుంది. ప్రతిదీ ఈ యొక్క సమస్య సాధనలో రాబోయే ఫలితాన్ని కూడా ముందుగా ఊహించగలుగుతాడు. అలాంటి లక్షణం ఉన్నటువంటి వ్యక్తే ఈ యొక్క ప్రతిభావంతమైనటువంటి ఉన్నటువంటి లక్షణం ఉన్నటువంటి వ్యక్తులండి. ఓకే, వీరిని మూడు రకాలుగా వర్గీకరించి మూడు రకాల మూడు రకాల కారకాలు ఉంటాయని గుర్తించిన వ్యక్తి ఎవరండి? పది సంవత్సరాల పాటు పరిశోధన జరిపి జరిపి మూడు కారకాల ద్వారా గుర్తించవచ్చు ప్రతిభావంతులు అని చెప్పి ఎవరన్నారంటే బ్రాండ్ వీన్ అనేటటువంటి వ్యక్తి అండి. ఓకే, ఇది క్లియర్ అండి. కానీ ఈ ప్రతిభావంతులకు ఏర్పాటు చేసేటటువంటి, చూడండి ఒకసారి, ఈ ప్రతిభావంతులకు ఏర్పాటు చేసేటటువంటి సంస్థాగతమైనటువంటి కార్యక్రమాలు ఏంటి, లేదా ప్రతిభావంతులకు అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమాలు ఏమిటి అని చెప్పి అడుగుతారండి. అవి ఏంటంటే ఒకటి ఒకటి సమాన సామర్థ్యమున్న సమాన సామర్థ్యమున్న సమా అంటే సమాన సామర్థ్యమున్న కార్యక్రమాలు. అంటే సమాన సామర్థ్యం అంటే ఉన్నటువంటి ఆ పిల్లల యొక్క సేమ్ ప్రతిభావంతుల్ని సమాన సామర్థ్యం ఉన్నటువంటి విద్యార్థులు గుర్తించి వారికి కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం. అదేవిధంగా అంటే సమాన సామర్థ్యం ఉన్నటువంటి కార్యక్రమాలు, సమాన సామర్థ్యం ఉన్నటువంటి వ్యూహాలు కూడా అనొచ్చు. తర్వాత వీరికి వేసవి కార్యక్రమాలు వేసవి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా గణిత క్లబ్బులు, అదేవిధంగా గణిత పోటీలు, అనుబంధ పఠనా సామాగ్రి, అదేవిధంగా సహాయపరంగా ఉండేటువంటి బోధకులు, మంచి బోధకులు మంచి బోధకులు అంటే మంచి నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు వీరికి. అదేవిధంగా ఇంటర్నేషనల్ మ్యాథమెటిక్ ఒలింపియాడ్కు ఇలాంటి ఐఎంఓ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, గణిత ప్రతిభాన్వేషణ పరీక్షలు ఏర్పాటు చేయడం, మేధాశక్తి సంబంధించినటువంటి స్కొలాస్టిక్ అచీవ్మెంట్ టెస్టులు, మేధా సంబంధమైనటువంటి ప్రశ్నలు వేయడం, పరీక్షలు పెట్టడం, ఇలాంటి మొత్తం కూడా మనం ఈ యొక్క ప్రతిభావంతుల లక్షణాలు ఏర్పాటు చేస్తాం. చూడండి ఒకసారి, సమాన సామర్థ్య సమూహం ఉన్న కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. అంటే సమాన సామర్థ్యం ఉన్న కార్యక్రమాలు, వేసవి కార్యక్రమాలు, గణిత క్లబ్బులు, గణిత పోటీలు, ప్రతిభాన్వేషణ పరీక్షలు, అనుబంధమైనటువంటి పఠనా సామాగ్రి, మంచి బోధకులు మంచి సహాయంతో అంటే సహాయకులు లేదా బోధకులు ఏర్పాటు చేస్తాం. ఇవి ప్రతిభావంతులైనటువంటి వారికి ఉన్నటువంటి కార్యక్రమాలు. వీటన్నిటి గురించి కూడా మన యొక్క దేవేందర్ మెథడ్స్ యాప్లో ఒక్కొక్క దాని గురించి వివరంగా మనం డిస్కస్ చేస్తాం. ఏంది మన దేవేందర్ మెథడ్స్ అనేటువంటి యాప్లో.